Hi guys, నేను మీ డాక్టర్ రాకేష్ పాకల. ఈ మధ్యకాలంలో రెగ్యులర్గా వింటున్న కంప్లైంట్ ఒకటి ఉంది. నేరేడు పండు తిన్నాము, వామిటింగ్స్ అయ్యాయి. నేరేడు పండ్లు తిన్నాము, ఫీవర్ వచ్చింది. నేరేడు పండ్లు తిన్నాము, దగ్గొస్తుంది. సీజనల్గా దొరికే ఫ్రూట్స్ని తీసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. కాకపోతే మీరు తీసుకునే ఫ్రూట్స్ ఎంత క్లీన్గా ఉన్నాయనేది చూసుకోండి. వాటి మీద రోడ్లో పడ్డ దుమ్మంతా ఉంటుంది అండ్ ఈగలు, పురుగులు ఇలాంటివన్నీ వాళ్ళు ఉంటాయి. సో మీరు తీసుకునేటప్పుడు నేరేడు పండ్లు లాంటివి ఒకటికి రెండు సార్లు సాల్ట్ వాటర్తో నీట్గా క్లీన్ చేసుకొని అప్పుడు తీసుకోండి. రెండోది, ఈ నేరేడు పండ్లు rich in vitamin C, calcium ఇలాంటి అన్ని విటమిన్స్ ఉంటాయి. సో న్యాచురల్గానే కొంచెం ఎసిడిటీని కలిగించే లక్షణాలు కూడా దాంట్లో ఎక్కువగానే ఉంటాయి. సో మీరు ఏదన్నా తిన్న వెంటనే, అంటే లంచ్ ఆర్ డిన్నర్ చేసిన వెంటనే తీసుకోవటం కానీ, ఆర్ నేరేడు పండ్లు తిన్న వెంటనే లంచ్ ఆర్ డిన్నర్ చేయటం కానీ, మిల్క్ ప్రోడక్ట్స్ లాంటివి తీసుకోవటం కానీ, కాఫీ టీలు తాగటం కానీ, పిల్లలైతే జంక్ ఫుడ్స్ లాంటివి తీసుకోవటం కానీ చేయకపోవటం మంచిది. Okay, be healthy, be happy, take care.